హలో అండి, welcome to my channel. మనం ఈవేళ కొమ్ము శనగలతో మంచి రెసిపీ తయారు చేసుకుందామండి. ఈ కర్రీ అనేది చాలా టేస్ట్గా ఉంటుంది. ఇది నల్ల శనగలని కూడా అంటారు చాలామంది. మటన్లో ఎన్ని ప్రోటీన్స్ ఉంటాయో ఈ నల్ల శనగల్లో అన్ని ప్రోటీన్స్ ఉంటాయండి. నాన్ వెజ్ తినని వారికి ఈ కొమ్ము శనగలు అనేవి ఒక వరం అండి. వాళ్ళకి ప్రోటీన్స్, ఐరన్ కావాలి అంటే మాత్రం ఈ కొమ్ము శనగలు కర్రీ అనేది కంపల్సరీగా తినాలండి. అలాంటి ఈ కొమ్ము శనగలతో చక్కటి కర్రీ తయారు చేసుకుందామండి. ఇది చాలా టేస్ట్గా ఉంటుంది. కమ్మగా అన్నంలోకి, రోటీల్లోకి, చపాతీల్లోకి, పరోటాల్లో కూడా సూపర్గా ఉంటుందండి. మన వీడియో ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. మీ లైక్, సబ్స్క్రైబ్ మాకెంతో ఉపయోగపడతాయండి. ప్లీజ్ లైక్ చేయండి. రెండు వందల యాభై గ్రాములు శనగలు తీసుకొని నైటు చక్కగా నానపెట్టుకోవాలండి. అవి శుభ్రంగా కడుక్కొని, కడిగేసిన తర్వాత దాన్ని నింపుగా నీళ్ళు వేసుకొని నైట్ అంతా నానపెట్టుకుంటే మనకి శనగలనేవి కర్రీకి సాఫ్ట్గా ఉడుకుతాయండి. చూడండి ఎంత బాగా ఉడికాయో. మనకి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. మసాలాకు కావలసిన పదార్థాలు చూసుకుందాం. దాల్చిన చెక్క, పువ్వు, యాలకి పళ్ళు, లవంగాలు, పల్లీలు రెండు స్పూన్లు, కరివేపాకు, గసగసాలు ఒక స్పూన్లు, తర్వాత తెల్లుల్లిపాయి ఒక పాయి వేసుకోవాలండి. తర్వాత అల్లం ముక్కలు రెండు పెద్ద సైజు అల్లం ముక్కలు, తర్వాత రెండు పళ్ళు చక్కగా కోసుకొని ఉంచుకోవాలండి. ఆనియన్స్ కూడా చక్కగా ఒక రెండు పాయలు తీసుకొని, పెద్ద సైజువి ఒక రెండు తీసుకొని చక్కగా ఈనుల్లా కోసుకొని ఉంచుకోవాలండి. ఉంచుకున్న తర్వాత మనము ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో దాల్చిన చెక్క, పువ్వు, లవంగాలు ఇవన్నీ వేసుకొని, మసాలా దినుసులు, ఓల్ గరం మసాలా అంటారు కదా, అవన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత మనం ఈ ఐటమ్స్ అన్నీ ఉంచాం కదండి, అమర్చుకొని ఉంచుకున్నాము, అవన్నీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఈ కర్రీకి చక్కగా మసాలా అనేది ఉండాలండి. చాలా టేస్ట్గా ఉంటుంది. మటన్ కర్రీ లాగా ఉంటుంది అనమాట. మనము ఈ మసాలాలన్నీ దాంట్లో వేసుకుంటే. ఈ కొమ్ము శనగలు మా వారికి గొప్ప ఇష్టమండి. మా పిల్లలకు కూడా చాలా ఇష్టం. వీటితోని ఎన్ని రకాలుగా చేసి పెట్టినా వాళ్ళు అంతే ఇష్టంగా తింటారండి. చాలా ఇష్టం. మన ఒంటికి కూడా చాలా మంచిదన్నమాట ఈ కొమ్ము శనగలు అనేవి. నల్ల శనగలు అంటారు. ఆ మిక్సీ జార్లోన అన్నీ వేసుకోవాలండి. కరివేపాకు కూడా నేను దాంట్లో వేసుకుంటున్నాను. ఎందుకంటే పిల్లలు సైడ్కి తీసేస్తున్నారు వేసుకుంటే, కర్రీలో వేసుకుంటే. ఇలాగ వేసుకుంటే తీయలేరు కదండి, చక్కగా పేస్ట్ లాగా అయిపోద్ది. ఒంటికి కూడా చాలా మంచిది కరివేపాకు అనేది, కంటికి కూడా చాలా మంచిది.
దీంట్లో ఈ కర్రీలో శనగ పలుకులు వేసాను చూడండి. అవి చాలామంది ఆ శనగలే వేసి ముద్ద చేసేస్తారు. అలా కాదు, శనగ పలుకులు వేసుకోండి, టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. శనగ పలుకుల టేస్ట్ మనకి గ్రేవీ కూడా మనకి రోటీల్లోకి, చపాతీల్లోకి, ఇవన్నిట్లోకి ఆ కర్రీ అనేది టేస్ట్గా ఉంటుంది. స్టవ్ మీద ఒక కుక్కర్ పెట్టుకొని ఆ కుక్కర్లో ఐదు స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలండి. ఈ కర్రీకి కొద్దిగా ఆయిల్ ఎక్కువే పడుతుంది. ఆయిల్ వేసుకున్న తర్వాత కరివేపాకు వేసుకొని దాంట్లో ఈ మసాలా మనం ప్రిపేర్ చేసుకున్నాం కదండి, ఆ మసాలా వేసుకోవాలండి. ఆ మసాలా వేసుకున్న తర్వాత చక్కగా అదనేది కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత మనము పసుపు ఒక స్పూను, కారం ఒక స్పూను, సాల్ట్ ఒక స్పూను వేసుకోవాలండి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. మనకి ఆయిల్ చూడండి, ఆయిల్ పైకి తేలినంత వరకు ఈ మసాలా అనేది వేగనివ్వాలండి. నేను శనగలన్నవి కుక్కర్లోన ముందే వేయలేదండి, చక్కగా నానపెట్టేసే ఉంచుకున్నాను. ఉంచుకున్న తర్వాత ఈ మసాలాలు వేగిన తర్వాత దీంట్లోన ఆయిల్ పైకి తేలినంత వరకు, పచ్చి వాసన పోయినంత వరకు ఈ మసాలా వేగితే మనం ఆ పచ్చి శనగలే దీంట్లోనే వేసుకుంటానండి. ఈ మసాలా అడుగు పట్టకంట చక్కగా వేపుకోవాలండి. చూడండి, అలా కలుపుతూనే ఉంటుండాల. అలా కలుపుకొని ఉంటే మనకి ఆయిల్ అనేది పైకి వచ్చింది చూడండి. అలాంటప్పుడు మనము ఈ శనగలనేవి దాంట్లో వేసుకోవాలండి. నేను నానపెట్టుకున్న నైట్ అంతా నానపెట్టుకున్న శనగలే వేసాను, ఉడకపెట్టినవి కావు. అవన్నీ వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత చక్కగా కలుపుకోవాలి. కలిపిన తర్వాత ఈ మసాలాతో పాటే మనం ఈ శనగలు కూడా కుక్ చేసుకోవాలండి. ఐదారు విజల్లు వచ్చినంత వరకు చక్కగా కుక్ చేసుకోవాలి. ఎందుకంటే మనము నానపెట్టి వేసుకున్నాను కాబట్టి ఎక్కువే ఐదారు విజళ్ళకి ఎక్కువే కొద్ది విజల్లు వస్తే మనకి సాఫ్ట్గా చక్కగా కుక్ అవుతాయి అన్నమాట శనగలు. మనము చూడండి, ఒక జగ్గు నీళ్ళు వేసానండి. ఆ జగ్గు నీళ్ళు వేస్తే మనకి ఈ ఐదారు విజల్లు వచ్చినప్పటికీ ఈ వాటర్ అనేది గ్రేవీలాగా అవుతుందండి. అంత సాఫ్ట్గా మనం కుక్ చేసుకోవాలన్నమాట. ఈ శనగల కూర మా అమ్మగారు నాకు నేర్పించారండి. చాలా టేస్ట్గా ఆవిడ బొగ్గుల పొయ్యి మీద వండేదన్నమాట. కుక్కర్లు అప్పుడు లేవు, చక్కగా బొగ్గుల పొయ్యి మీద ఇవి ఉడకపెట్టేసేది శనగలు. శనగలు ఉడకపెట్టేసి అవేమో ఈ కర్రీలాగా ఇలాగ తయారు చేసేదండి మా అమ్మగారు. మసాలా పెట్టే చేసేవారు ఎప్పుడును, ఎందుకంటే చపాతీల్లో మా నాన్నగారికి కావాలన్నమాట. అందుకు ఈ చపాతీల్లోకి ఈ శనగల కూర చాలా టేస్ట్గా ఉంటుందండి. శనగల కూర మా అమ్మగారు ఇలాగే ప్రిపేర్ చేసేవారు. తాలింపులు గట్టా మా అమ్మగారికి నచ్చేవి కావు, ఇలాగే ఈ కర్రీలాగే వండేది.
విజిల్ వచ్చిన తర్వాత కుక్కర్ కప్పు తీసుకుంటే చూడండి కర్రీ అనేది ఎంత బాగా వచ్చిందో, అంతే టేస్ట్గా ఉంటుందండి. శనగలు ఈ శనగలు ఉన్నప్పుడల్లా మీరు ఇలాగే ట్రై చేసుకుంటారండి, అంత బాగుంటుంది అనమాట శనగల కూర. ఈ శనగల కూర అనేది మన ఒంటికి చాలా మంచిదండి, చిన్నపిల్లలకు కూడా ఎంతో మంచిది. ఎన్నో ప్రోటీన్స్ ఉంటాయన్నమాట ఈ శనగల్లోన. మొక్కలు మొలిపించి మరీ తింటారండి కొంతమంది ఈ శనగలు, అంత టేస్ట్ అంత మంచిది కూడా. మీరు ట్రై చేయండి, మీకు నచ్చుతుంది కర్రీ అనేది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని వీడియోల కోసం లైక్ చేయండి. చూడండి, వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మరి ఈ కర్రీ అనేది ట్రై చేస్తారు కదూ, ఎలాగున్నది కామెంట్ బాక్స్లో చెప్పండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటూ నమస్తే, thank you.